Hello friends, TET and డిఎస్సికి సంబంధించి మన యూట్యూబ్ ఛానల్లో third class to tenth class వరకు ఉన్న మ్యాథ్స్ టెక్స్ట్ బుక్స్ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నామండి. సో దాంట్లో భాగంగా మనము ఫిఫ్త్ క్లాస్ వరకు ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. సో వాటితో పాటు మనకి ఇక్కడ ప్రీవియస్గా జరిగిన టెట్ అండ్ డిఎస్సి పేపర్లో ఉన్న మ్యాథ్స్ పార్ట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం మనం. ఓకే, సో ఇప్పుడు వీటితో పాటు Telugu థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్న Telugu టెక్స్ట్ బుక్లో కవులు వారి యొక్క రచనలను మనం ఈజీగా ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో కోడింగ్ ద్వారా తెలుసుకుందాం. ఓకే, సో ఇప్పుడు ఈ క్లాస్లో లేదా ఈ వీడియోలో మనము ఫిఫ్త్ క్లాస్లో టెన్త్ లెసన్ మనకి మంచి బహుమతి లెసన్ ఉంటుందండి. సో ఆ లెసన్లో మనకి చదువుకుందాం అనే కాన్సెప్ట్లో ఒక లెసన్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే అది నవ్వుల తాతయ్య చిలకమర్తి. నవ్వుల తాతయ్య చిలకమర్తి. ఓకే, సో ఇందులో మనకి ఈ లెసన్లో మనకి చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు రాసిన పన్నెండు రచనలు ఇవ్వడం జరిగిందండి. సో ఆ పన్నెండు రచనలు మనము ఈజీగా ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఓకే, సో ముందుగా మనము చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు రాసిన పన్నెండు రచనలు ఒకసారి చూద్దాం. ఫస్ట్ వన్ చూడండి, ఇక్కడ గయోపాఖ్యానం. సెకండ్ వన్ కీచకవధ. ఈ రెండు కూడా ఏంటంటే నాటకాలండి. నెక్స్ట్ థర్డ్ వన్ రామచంద్ర విజయము. అలాగే ఫోర్త్ వన్ గణపతి. ఈ రెండు కూడా నవలలు. Okay, next fifth one Ballata Bhallata. Okay, next sixth one Krupambodhini. ఈ రెండు కూడా శతకాలండి. Okay, next seventh one Gayyali Gangamma. Next eighth one Kanakaiah Pantula Kanti. Next ninth one Gottalamma. Next tenth one Pleader Tamasha. Next eleventh one Pelli Koduku Dharalu. Next twelfth one Akasaramanna.
ఓకే, సో ఇక్కడ మనకి చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు రాసిన పన్నెండు రచనలు మనకి ఈ లెసన్లో ఇవ్వడం జరిగింది. అవేంటంటే గయోపాఖ్యానం, కీచకవధ, ఈ రెండు కూడా నాటకాలు. నెక్స్ట్ రామచంద్ర విజయము, గణపతి, ఈ రెండు కూడా నవలలు. నెక్స్ట్ భల్లట కృపాంబోధిని, ఈ రెండు కూడా శతకాలు. ఇవి కాకుండా గయ్యాలి గంగమ్మ, కనకయ్య పంతుల కంతి, అలాగే గొట్టాలమ్మ, ప్లీడర్ తమాషా, పెళ్లి కొడుకు ధరలు, ఆకాశరామన్న, ఇవి మిగతా రచనలు. ఓకే, ఇప్పుడు ఈ పన్నెండు రచనలకు సంబంధించి నేను నాలుగు కోడ్లు చెప్తాను. ఈ నాలుగు కోడ్లు కలిపి మళ్ళీ ఒక కోడ్గా చేద్దాం మనం. ఓకే, ఈ నాలుగు కోడ్లు గుర్తుపెట్టుకుంటే ఈ పన్నెండు రచనలు గుర్తుంటాయి, ఏ రచన ఏంటో కూడా గుర్తుంటుంది మీకు. అంటే గయోపాఖ్యానం అనగానే నాటకం గుర్తొస్తుంది మీకు. ఓకే, సో ఇందులో మనం ఉపయోగించే పదం ఏంటంటే చిలక. ఒక చిలక కోసం చెప్తున్నాను నేను. చిలక అంటే చిలకమర్తి లక్ష్మీ నరసింహ గారు. ఓకే, సో ఇక్కడ మనము కోడింగ్లో ఉపయోగించే పదం ఏంటంటే చిలక. ఏంటి చిలక అనగానే మీకు గుర్తు రావాల్సింది ఏంటంటే చిలకమర్తి లక్ష్మీ నరసింహ గారు. ఓకే, సో ఇక్కడ మనకి గయోపాఖ్యానం, కీచకవధ ఈ రెండు కూడా ఏంటండి నాటకాలు. సో కోడ్ చెప్తాను, రాసుకోండి. కోడ్ ఏంటంటే ఒక చిలుక ఉందండి. ఎటువంటి చిలుక అంటే కీచక చిలుక. కీచక చిలుక. కీచక అనేది ఈ పదం ఎక్కడ వస్తుందో తెలుసు కదా. కీచక వధ అనేది ఈ స్టోరీ మీకు తెలుసు కదా, మహాభారతంలో విరాట పర్వంలో ఉంటుంది మనకి కీచక వధ గురించి. సో విరాట్ని యొక్క భావమరిదైన కీచకుడిని భీముడు ఏ విధంగా చంపాడు, సో అతను చ అతను చంపడానికి గల కారణాలు అవన్నీ కూడా మనకి ఈ కీచక వధలో వివరించడం జరుగుతుంది. ఓకే, అయితే కీచక అనేది అంటే ఇప్పటికీ ఉపయోగిస్తుంటాం ఈ పదాన్ని మనం. చెడ్డవారికి ప్రతి ప్రతిదిగా మనము ఈ కీచక అనే పదాన్ని ఉపయోగిస్తూ ఉంటాం. ఓకే, అంటే ఇక్కడ కీచక చిలుక అంటే ఒక చెడు చిలుక అని అర్థం వస్తుంది. ఒక కీచక చిలుక ఉంది, దీన్ని ఎందుకు కీచక చిలుక అంటున్నామంటే ఇది ఎప్పుడూ కూడా నటిస్తూ ఉంటుంది, నటిస్తుంది. ఏ విధంగా నటిస్తుందంటే గాయాలు గాయాలు అయినట్లు. కీచక చిలుక గాయాలైనట్లు నటిస్తుంది. ఏంటంటే ఒక కీచక చిలుక గాయాలైనట్లు నటిస్తుంది. కీచక చిలుక అంటే కీచక అంటే కీచక వధ అని అర్థం, చిలుక అంటే చిలుకమర్తి లక్ష్మి చిలకమర్తి లక్ష్మీ నరసింహ గారు అని అర్థం, గాయాలు అంటే గాయ అంటే గయోపాఖ్యం అని అర్థం. ఓకే, నటిస్తుంది, నటిస్తుంది అంటే ఏంటంటే ఇక్కడ అవి నాటకాలు. ఓకే, సో గా గయోపాఖ్యానం, కీచక వధ ఈ రెండు కూడా నాటకాలు. సో దీనికి సంబంధించిన కోడ్ ఏంటంటే కీచక చిలుక ఎప్పుడూ కూడా, లేకపోతే రాసుకోండి ఎప్పుడని రాయండి లేకపోతే. ఓకే, సో ఎప్పుడు గాయాలైనట్లు నటిస్తూ ఉంటుంది, నటిస్తుంది. ఇందులో కీచక అంటే కీచక వధ, గాయ గాయాలు అంటే గయోపాఖ్యానం, చిలుక అంటే చిలకమర్తి లక్ష్మీ నరసింహ గారు, అలాగే నటిస్తుంది అంటే నాటకం. ఓకే, నెక్స్ట్ ఇక్కడ సెకండ్ వన్ చూడండి. నెక్స్ట్ ఇంకేం చెప్పామండి, రామచంద్ర రామచంద్ర విజయము, అలాగే ఇంకొకటి థర్డ్ వన్, ఇది ఫోర్త్ వన్ గణపతి.
ఈ రెండు కూడా ఏం చెప్పానండి? నవలలు అని చెప్పాను కదా, నవలలు. ఇక్కడ ఇప్పటికి మనము ఏదైనా ఒక పనిని కానీ స్టార్ట్ చేసినట్లయితే ఆ పనిలో ముందుగా మనము ఒక దేవుని స్తుతి స్తుతిస్తూ మనం పూజ చేసుకుంటాం. ఎవరంటే గణపతి. ఓకే, అలాగే రామచంద్రుడు అంటే రాముడు. రాముడు రావణాసురుడిపై విజయం సాధించడానికి ముందు విజయం సాధించడం కోసం మనం ఏ పూజ చేస్తామండి? గణపతి పూజ చేస్తాం కదా. అలాగే రామచంద్రుడు కూడా రాముడంతటి వాడే విజయం కోసం గణపతి పూజ చేశాడు అని ఎవరు చెప్తున్నారు? ఒక చిలుక నవ్వుతూ చెప్తుంది. కోడ్ చూడండి, కోడు రామచంద్రుడు కూడా విజయం కోసం గణపతి పూజ చేశారు చేశారు అని చిలుక నవ్వుతూ చెప్తుంది. ఎందుకు నవ్వుతూ చెప్తుందంటే రాముడంతటి వాడే విజయం కోసం గణపతిని స్తుతిస్తూ పూజ చేసి విజయం సాధిస్తే ఇంకా మీరంతా మీరు కూడా విజయం సాధించాలంటే విజయానికి ముందు గణపతి పూజ చేయాలి అనేసి ఒక నవ్వుతూ మనకు సందేశాన్ని ఇస్తుంది ఇక్కడ. ఓకే, ఇక్కడ రామచంద్రుడు కూడా విజయం కోసం అన్నాడు కదా, అంటే రామచంద్రుడి విజయము. ఓకే, నెక్స్ట్ ఏం పూజ చేశారండి? గణపతి పూజ. అంటే రెండవ రచన గణపతి. ఎవరు చెప్తున్నారు ఈ విషయం? చిలుక చెప్తుంది. చిలుక అంటే చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు. ఇలా చెప్తుంది, నవ్వుతూ చెప్తుంది. నవ్వడం అంటే ఇక్కడ నవలలు. ఓకే, ఇక్కడ రెండు కోడ్లు చెప్పానండి. ఫస్ట్ కోడ్ అంటే కీచక చిలుక ఎల్లప్పుడూ లేదా ఎప్పుడూ గాయాలనేసి నటిస్తుంది. అంటే కీచక వధ, గాయోపాఖ్యానం, ఈ రెండు కూడా చిలకమర్తి లక్ష్మీనరసింహ గారు రాశారు. అవేంటంటే నాటకాలు. రామచంద్రుడు రామచంద్రుడు కూడా విజయం కోసం గణపతి పూజ చేశాడని చిలుక నవ్వుతూ చెప్పింది లేదా నవ్వుతూ చెప్తుంది. ఇక్కడ రామచంద్రుడు విజయం అంటే రామచంద్రుడు విజయం అని అర్థం, గణపతి అంటే రెండవ రచన గణపతి అని అర్థం. ఓకే, సో కోడింగ్ అనేది ఎప్పుడూ కూడా కంప్లీట్గా ఒక పదం వచ్చేటట్లు మనం తీసుకుంటే మంచిదండి. ఏదో ఒక అక్షరం వచ్చేటట్టు తీసుకున్నాం అనుకోండి, మనం కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం. ఓకే, సో నెక్స్ట్ కోడింగ్ చూద్దాం ఒకసారి. నెక్స్ట్ భల్లట, ఇది fifth one. Next sixth one కృపాం బోనిది. Okay, ఇంకా ఇందాక బోధి బోధిని అని చెప్పినట్టున్నాను, బోనిది అండి అది. ఓకే, ఈ రెండు కూడా ఏంటంటే శతకాలండి. ఓకే, సో కోడ్ చూడండి ఇక్కడ కోడు రాసుకోండి ఇక్కడ. భలా చిలక, బల చిలుక, చిలుకను పొగుడుతున్నాం మనం భలా చిలుక అనేసి. ఎందుకంటే చిలుక యొక్క భలా చిలుక నీ యొక్క కృపకి, కృప అంటే దయ అర్థం వస్తుందండి, కృపకి శతకోటి వందనం వందనాలు. కోడ్ ఏంటండి? భలా చిలుక నీ యొక్క కృపకి శతకోటి వందనాలు. ఓకే, ఇందులో భలా అంటే భల్లట అని అర్థమైంది, అంటే భల్లట అనే శతకం. చిలుక అంటే చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు. నెక్స్ట్ కృప అంటే కృపాంబోనిధి. ఓకే, ఇది రెండు. శతకోటి వందనం, శత అంటే ఏంటండి? శతకాలు. ఏంటండి ఇక్కడ భల్లట కృపాంబోనిధి ఈ రెండు కూడా చిలకమర్తి లక్ష్మీనరసింహ గారు రాసిన శతకాలు. దానికి కోడ్ ఏంటంటే భళా చిలుక నీ యొక్క కృపకి శతకోటి వందనాలు. ఇక్కడ కృప అంటే దయ అని అర్థం వస్తుందండి. ఓకే, సో నెక్స్ట్ ఆలోచన చూడండి. సో కోడ రాసేస్తున్నాను ఫస్ట్ డైరెక్ట్గా. కోడ్ ఏంటంటే నేను ఎలా రాస్తున్నా అలాగే రాస్తుంది. ఇక్కడ గంగమ్మ ఉందండి, అలాగే కనకయ్య. ఏ గంగమ్మ? గయ్యాలి గంగమ్మ. ఇక్కడ ఎవరు? కనకయ్య పంతులు. ఓకే, వీళ్ళిద్దరూ ఒక చిలుకను పెంచుకుంటున్నారు. ఎవరిని? చిలుకని. ఓకే, ఇక్కడ చిలుక అంటే ఎవరండి? చిలకమర్తి లక్ష్మీనరసింహ గారు. ఈ చిలుకని కష్టపడి, ఏ విధంగా కష్టపడి ఈ చిలుకని ప్లీడర్ చేయిస్తారు. ఏ విధంగా కష్టపడారంటే గొట్టాలమ్మి మరీ కూడా. మనకి ఈ సినిమాలో ఉంటుంది, తల్లిదండ్రుల కొడుకు కోసం చాలా కష్టపడుతున్నారు కదా, అలాగే వీళ్ళిద్దరూ కూడా ఈ చిలుకని ప్లీడర్ చేయడం కోసం కష్టపడ్డారు. ఏ విధంగా కష్టపడ్డారంటే గొట్టాలమ్మి మరీ కూడా. గొట్టాలమ్మి ఏం చేశారు? చిలుకని ప్లీడర్ని చేశారు. ప్లీడర్ అంటే ఎవరండి? లాయర్. ఓకే, అయితే ఇప్పుడు కొడుకు కొడుకంటే ఇక్కడ కొడుకంటే చిలుకని అర్థమైంది. ఓకే, ఇప్పుడు ఈ చిలుక ప్లీడర్ అయిన ఈ చిలుకకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ఇక్కడ పెళ్లి కొడుకు కాదు, ఇప్పుడు ఎవరు పెళ్లి కొడుకు? ఎవరు? చిలుక. ఇప్పుడు ఈ పెళ్లి కొడుకు యాక్చువల్లీ పెళ్లి కొడుకు ఎవరండి? చిలుకే కదా. సో పెళ్లి కొడుకు ఏం చదువుకున్నారు? ప్లీడర్ చదువుకున్నారు. ప్లీడర్ చదువుకుంటే మరి కట్న కానుకలు ఎలా ఉంటాయండి? కట్నాలు కానుకలు ఎలా ఉంటాయంటే ఆకాశాన్ని అంటుతాయి ఇప్పుడు కూడా. ఇప్పుడు ఈ పెళ్లి కొడుకు ధర, ధర అంటే అర్థం ఏంటంటే కట్నం అని అర్థం వస్తుంది. ఓకే, సో ఇప్పుడు ఈ ప్లీడర్ చదివిన ఈ చిలుక అనే పెళ్లి కొడుకు యొక్క ధర ఎలా ఉందంటే ఆకాశాన్ని అంటుతుంది.
చిన్న స్టోరీ అండి ఇది, ఏం లేదు. ఇక్కడ గయ్యాలి గంగమ్మ కనకయ్య పంతులు లేదా గంగమ్మ కనకయ్య పంతులు ఇద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా ఏంటంటే ఒక చిలకని పెంచుకుంటున్నారు. ఓకే, ఆ చిలకని కష్టపడి ఏ విధంగా గొట్టాలమ్మి మరీ కూడా ప్లేడర్ని చేశారు. సో ప్లేడర్ని చేయడం వల్ల ఇప్పుడు ఆ కొడుకు పెద్దవాడు అయ్యాడు. ఇప్పుడు వాడికి ఏం చేస్తున్నారు, పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. అంటే ఇప్పుడు ఆ పెళ్లి కొడుకు ధర ఏ విధంగా ఉంటుంది? ప్లేడర్ చదువుకున్నారంటే కట్నం. ఇక్కడ పెళ్లి కొడుకు ధర అంటే అర్థం ఏంటంటే కట్నం అండి. ఓకే, ఇప్పుడు ఈ పెళ్లి కొడుకు ధర ధర ఏ విధంగా ఉందంటే ఆకాశాన్ని అంటుతుంది. ఇప్పుడు రచన చూద్దాం. ఇక్కడ గంగమ్మ అంటే గయ్యాలి గంగమ్మ అండి. ఓకే, సో గయ్యాలి గంగమ్మ. కనకయ్య పంతులు అంటే కనకయ్య పంతుల కంతి. ఓకే, చిలుక అంటే చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు. ఓకే, నెక్స్ట్ గొట్టాలమ్మి అంటే గొట్టాలమ్మ, అదొక రచన. ప్లీడరు ప్లీడరు తమాషా, అదొక రచన, తమాషా. ఓకే, పెళ్లి కొడుకు ధర అంది కదా, పెళ్లి కొడుకు ధరలు అనేది ఒక ఒక రచన. నెక్స్ట్ ఆకాశాన్ని అంటుతున్నాయి, పెళ్లి కొడుకు ధరలు అంటే కట్నం అనేది ఆకాశాన్ని అంటుతుంది, అంటే అంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వీళ్ళిద్దరూ కూడా. ఇక్కడ ఆకాశం అంటుందంటే ఆకాశం అంటే ఆకాశ రామన్న, ఆకాశ రామన్న. ఓకే, సో ఇక్కడ మనకి మొత్తం పన్నెండు రచనకి సంబంధించి నాలుగు కోడ్లు చెప్పాను. ఈ నాలుగు కోడ్లు మీరు విడివిడిగా గుర్తుపెట్టుకున్నా పర్వాలేదు, ఈ నాలుగు కోడ్ని కలిపి ఒకటే కోడ్గా మనం చేసుకోవచ్చు. అంటే ఈ నాలుగు స్టోరీని కలిపి మనం ఒకే స్టోరీగా మనం క్రియేట్ చేసుకోవచ్చు. చిలకమర్తి లక్ష్మీ నరసింహ గారు రాసిన పన్నెండు రచనకి సంబంధించి ఒకటే కోడ్, అంటే ఇప్పుడు చెప్పుకున్న కోడ్ని మనము ఒకటే స్టోరీగా క్రియేట్ చేస్తున్నాం. చూడండి ఇక్కడ ఫస్ట్ ఇక్కడ గంగమ్మ అని ఒక ఆవిడ ఉందండి. నెక్స్ట్ కనకయ్య. ఓకే, వీళ్ళిద్దరూ భార్యాభర్తలు. గంగమ్మ అంటే గయ్యాలి గంగమ్మ అనేది ఒక రచన, కనకయ్య అంటే కనకయ్య పంతుల కంతి అనేది ఒక రచన. వీళ్ళిద్దరికీ కూడా కలిపి ఒక కొడుకున్నాడు, ఎవరంటే చిలుక. చిలుక అంటే చిలకమర్తి లక్ష్మీ నరసింహ గారు. ఓకే, ఇప్పుడు ఈ చిలక యొక్క గుణం ఎలాంటిదంటే కీచక కీచక కీచకుడికి ఎటువంటి గుణాలు ఉంటాయో అటువంటి గుణ అటువంటి గుణాలు కలదంట. అంటే చెడు చిలుక అని అర్థం, కీచక చిలుక. ఓకే, ఎందుకు కీచక చిలుక అన్నామంటే వాళ్ళ అమ్మా నాన్న ఏ పని చెప్పినా సరే, ఎప్పుడు ఏ పని చెప్పినా సరే ఏదో ఒక గాయాలైనట్టు నటిస్తూ ఉంటుంది. ఎలా నటిస్తుంటుంది? గాయాలు అయినట్టు నటిస్తుంది. అందుకే దీన్ని కీచక చిలుక అంటారు. వాళ్ళ అమ్మ నాన్న ఏ పని చెప్పినా సరే ఎప్పుడూ కూడా గాయాలని నటిస్తూ ఉంటుంది. అందుకే దీనికి కీచక చిలుక అనేసి అంటూ ఉంటారు. అంటే కీచక అంటే కీచకుని వధ, గాయాలంటే గయోపాఖ్యానం, రెండు కూడా ఏంటండి నాటకాలు. అయితే ఇంత కీచక చిలుకైనా సరే దీనికి కొన్ని మంచి గుణాలు ఉన్నాయండి. అంటే ఎదుటివారు ఎవరైనా బాధలో ఉంటే దీనికి చాలా దయ కలుగుతుంది వారి మీద. దయ అంటే కృప. ఓకే, అందరూ కూడా ఈ చిలుకని, ఇది ఎంత కీచక చిలుకైనా సరే దీన్ని ఒక విధంగా మెచ్చుకుంటూ ఉంటారు. ఏ విధంగా అంటే, భలా చిలుక, నీ యొక్క కృపకి శతకోటి వందనం, శతకోటి వందనాలు. ఓకే, ఇందులో భళ అంటే భల్లట అని అర్థం, అది శతకం. అలాగే నీ యొక్క కృప, కృప అంటే కృపాంబోనిధి, అది కూడా ఏంటండి? శతకాన్ని. ఏంటండి? భళ అంటే భల్లట, అలాగే కృప అంటే కృపాంబోనిధి, ఈ రెండు కూడా ఏంటండి? శతకాలు. స్టోరీ వింటారా? గంగమ్మ కనకయ్య వీళ్ళిద్దరికి ఒక చిలుక, చిలుకని ఆ చిలుకను పెంచుకుంటున్నారు. చిలుకను కొడుకుని తీసుకోండి. లేకపోతే ఆ చిలుక ఎలాంటి ఎలాంటి చిలుక? కీచక చిలుక. ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్న ఏ పని చెప్పినా సరే ఎప్పుడూ కూడా గాయలైనట్టు నటిస్తూ ఉంటుంది. నేను చేయలేను గాయలైనట్టుగా, అంటే నాకు ఆ దెబ్బ తగిలింది ఈ దెబ్బ తగిలినట్టుగా నటిస్తూ ఉంటుంది. అంత కీచక చిలుక చిలుక కూడా దానికి ఒక గుణం ఉంది. ఎలాంటి గుణం అంటే దయ. ఎదుటివారు ఏదైనా బాధలో ఉంటే దానికి దయ కలుగుతూ ఉంటుంది. దయ అంటే ఇక్కడ కృప అని అర్థమైంది. అందుకే ఆ చిలుకను ఎప్పుడూ కూడా అది ఎంత కీచక చిలుకైనా సరే దాన్ని ఒక విధంగా మెచ్చుకుంటూ ఉంటారు అందరూ కూడా. ఏ విధంగా అంటే, భళా చిలుక నీ యొక్క కృపకి శతకోటి వందనాలు. శత అంటే శతకాలని అర్థం. అయితే వీళ్ళిద్దరూ కూడా పాపం ఈ కీచక చిలుకను ఏం చేస్తారంటే కష్టపడి చదివిస్తారు. ఎలా? గొట్టాలని మరీ కూడా గొట్టాలమ్మి కూడా చదివిస్తారు. చదివించడం వల్ల ఏం చదివిస్తారంటే ప్లీడర్ చదివిస్తారు. ఏంటండి? ప్లీడర్. అయితే ఈ ప్లీడర్ చదవడంలో ప్లీడర్ చదివినప్పుడు పాస్ అవ్వాలి కదా ఆ ప్లీడర్ అనే ఆ పరీక్షల్లో. సో ఆ పరీక్షల్లో విజయం సాధించడం కోసం ఏం చేసిందంటే చిలుక, ఇక్కడ రాస్తుంది చూడండి, ఏం చేసింది? గణపతి పూజ చేసింది. గణపతి పూజ చేసింది. అయితే వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా నవ్వారు, నువ్వు ఎగ్జామ్స్ రాయాలి కానీ సరిగ్గా గణపతి పూజ చేయడం ఏంటి అసలు, నువ్వు ఎగ్జామ్స్ ఏది ప్లేడర్ ఎగ్జామ్స్ కోసం నువ్వు చదివిసి రాయాలి కానీ గణపతి పూజ ఎందుకు చేసి అన్నారు. అప్పుడు చిలుక నవ్వుతూ చెప్తుంది ఏమంటే, రామచంద్రుడే విజయం కోసం పూజ చేశాడు, ఇంకా నేనంతటి వాడిని అనేసి నేను కూడా గణపతి పూజ చేస్తున్నాను ఎగ్జామ్స్ కోసం అనేసి చెప్తుంది. ఓకే, ఎగ్జామ్స్ రాసింది. రాసాక ఏమైంది? ఇక్కడ ప్లేడర్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు ఈ ప్లేడర్ ప్లేడర్ అయిపోయింది, పెద్ద అయిపోయింది. ఇప్పుడు దీనికి పెళ్లి సంబంధం చూస్తున్నారు, ఇతనికి పెళ్లి సంబంధం చూస్తున్నారు. ఇప్పుడు ఏదైనా వాడు పెళ్లి కొడుకు కదా, ఈ పెళ్లి కొడుక్కి ఈ తల్లిదండ్రులు ఏం చేస్తారు? ఇంత కష్టపడి చదివించాము కాబట్టి ఏం చేస్తారు? కట్నం కోరుకుంటారు కదా. ఆ కట్నం ఏంటంటే పెళ్లి కొడుకు ధరలు. పెళ్లి కొడుకు ధరలు అంటే ఆ కట్నాలు ఎలా ఉన్నాయంటే ఆ పెళ్లి కొడుకు ధర ఎలా ఉందంటే ఆకాశాన్ని అంటుతుంది, ఆకాశాన్ని అంటుతుంది.
ఆకాశాన్ని అంటున్నాడండి. ఆ పెళ్లి కొడుకు యొక్క కట్నం అనేది, ఆ పెళ్లి కొడుకు ధరలు అనేది ఆకాశాన్ని అంటుతుంది. ఆకాశాన్ని అంటుందంటే ఆకాశ రామన్న అర్థం. ఓకే, సో పన్నెండు రచన ఒకసారి చెప్తాను చూడండి. గయ్యాలి గంగమ్మ, కనకయ్య పంతుల కంతి, చిలుక అంటే చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు, కీచక చిలుక అంటే కీచక వధ, గాయాలంటే గయోపాఖ్యానం, నటించడం అంటే నాటకాలు, ఈ రెండు కూడా. నెక్స్ట్ భళా చిలుక నీ యొక్క కృపకి శతకోటి వందనం. భళా అంటే భల్లట, నెక్స్ట్ కృప అంటే కృపాం పో బోనిది, శత అంటే శతకం. నెక్స్ట్ గొట్టాలమ్మి అంటే గొట్టాలమ్మ. నెక్స్ట్ ప్లీడరు, గణపతి పూజ. ఇక్కడ గణపతి పూజ ఎందుకు చేస్తున్నా అంటే చెప్తుంది కదా, ఏం చెప్తుంది? రామచంద్రుడు, రామచంద్రుడే ఏం చేశారు? విజయం కోసం పూజ చేశాడు. ఇంకా నేనెంతటి వాడిని, నేను కూడా పూజ చేసుకుంటాను విజయం కోసం అనేసి ఏమో గణపతి పూజ చేస్తుంది. ఓకే, సో గణపతి పూజ చేస్తుంది, ఎగ్జామ్స్ రాస్తుంది, ప్లేడర్ అయిపోయింది. ఇప్పుడు ప్లేడర్ అంటే ప్లేడర్ తమాషా. ఇప్పుడు ఈ ప్లేడర్ అయిపోయిన తర్వాత తనకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ఆ పెళ్లి సంబంధాల్లో ఆ చిలుకకి కట్నం కోరుకుంటారు కదా, ఆ పెళ్లి కొడుకు ధర, పెళ్లి కొడుకు ధర కంటే పెళ్లి కొడుకు అంటే ఎవరు? చిలుకే. ఈ చిలుక ధర ఎలాగుందంటే, ధర అంటే కట్నం ఎలాగుంది? ఆకాశాన్ని అంటేస్తుంది. సో ఇక్కడ మనకి కట్నం అంటే లక్ష రెండు లక్షలు ఉంటాయి ఒకప్పుడు. ఇప్పుడంటే ఈ పెళ్లి కొడుకు ధర ఉందంటే యాభై లక్షలు, కోటి, రెండు కోటి ఇలా ఉన్నాయంటే, అంటే ఆకాశాన్ని అంటేస్తుంది. అంత ఎక్కువ చెప్తున్నారు వీళ్ళు. ఆకాశాన్ని అంటడం అంటే ఆకాశ రామన్న. ఓకే, సో ఇవి మనకి చిలకమర్తి లక్ష్మీనరసింహ గారు రాసిన పన్నెండు రచనలు అండి. సో కోడింగ్ మనం గుర్తుపెట్టుకుంటే ఈ పన్నెండు రచనలు ఈజీగా గుర్తుంటాయి. మనకి థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చూసుకుంటే దగ్గర దగ్గర వంద నుంచి నూట యాభై మధ్య మధ్యలోనే ఉంటారండి కవులనే వాళ్ళు. ఒక్కొక్కరి యొక్క రచన తీసుకుంటే మనకి నాలుగు నుంచి పది వరకు ఇవ్వడం జరిగింది. అంటే మొత్తం తీసుకుంటే అన్ని రచనలు గుర్తుపెట్టుకోవాలంటే కష్టం. కాబట్టి ఆ రచనలన్నీ గుర్తుపెట్టుకోవాలంటే కోడింగ్ అనేది మనకు తప్పనిసరి అవసరము. ఓకే, కాబట్టి నేను డైలీ కాకపోయినా రోజు తప్పించి రోజైనా సరే ఈ కోడింగ్ క్లాస్లు అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను నేను. సో ఫాలో అవ్వండి ఛానల్. Okay, thank you.